అల్లూరి సీతారామరాజు జిల్లా koyyuru మండలంలోని కాకరపాడు గురుకుల జూనియర్ కళాశాలలో జిల్లా కార్యదర్శి పాంగి జీవన్ ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ నూతన మండల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి పాంగి జీవన్ మాట్లాడుతూ మర్రిపాలెం మహిళా డిగ్రీ కళాశాల వద్ద వాచ్మెన్ను నియమించాలని డిమాండ్ చేశారు. పలు సమస్యలను వివరిస్తూ ఆ సమస్యలను పరిష్కరించాలని అధికారులను కోరారు.
జీవన్ కృష్ణ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కాకరపాడు కాలేజ్ ఏపీఆర్ కాలేజ్ koyyuru మండలము సంపూర్ణ కమిటీ ఈరోజు ఎన్నికలు జరిగింది. అలాగే తాంబేలు భూసన్న మండల ప్రెసిడెంట్ ఎన్నికలు జరిగింది. అలాగే సెకండ్ ప్రెసిడెంట్ పాంగి రవి, అలాగే మండల కార్యదర్శి వంతల నిర్మలి, అలాగే మండల కార్యదర్శి సెకండ్ శైలు. ఈ సంపూర్ణ నలుగురితో ఈరోజు మండల కమిటీ ఎన్నికలు జరిగింది. అలాగే ఈ ఉన్నతటువంటి ఈ koyyuru మండలం సమస్యల మీద కానీ జిల్లా సమస్యల మీద కానీ ఎస్ఎఫ్ఐ నిరంతరం ఫైట్ చేస్తూనే ఉంది. అలాగే కాకరపాడు ప్రహార్ ద్వారా నియమించాలని ఎస్ఎఫ్ఐ తీర్మానం చేసిన పరిస్థితి తీర్మానం చేసాం ఈరోజు. అలాగే కాకరపాడు గర్ల్స్ కాలేజు సుమారుగా నాలుగు వేల మంది విద్యార్థులు మిగిలే ఉన్నారు. ఆ నాలుగు వేల విద్యా విద్యార్థి వెంటనే కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి కాకరపాడు ఒక కాలేజీ ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా తీర్మానం చేసి ఈరోజు మన మండల కమిటీ తీర్మానం చేయడం జరిగింది. అలాగే వెంటనే వాళ్ళు కాకరపాడు కాలేజీ ఏర్పాటు చేయాలి. ఈ ఏజెన్సీ ప్రాంతంలోని అరకువేలి, పాడేరు, జీకే విద్య మూడు కాలేజీ విద్యార్థులు ఉన్నారు. సుమారుగా నాలుగు వేల నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ఎన్నికయ్యారు. మిగతా విద్యార్థులు కూడా మిగిలే ఉన్నారు. సీట్లు లేక పాపం చాలామంది ఇంట్లో పనులు చేయడము, విద్యను దూరం అయ్యే పరిస్థితి, బాల వివాహాలు జరిగే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే అందరూ కూడా మంచి కాలేజీ కల్పించాలి. రెండో కౌన్సిలింగ్ ఐటీడీఏ అధికారులు కూడా మేము వినతి పత్రం అందించాము. వాళ్ళు కూడా వెంటనే ఏర్పాటు చేయాలి, కౌన్సిలింగ్ పెట్టాలి. కాకరపాడు ఉన్నతటువంటి గర్ల్స్ కాలేజీ ఏర్పాటు చేయ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తుంది. జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నాము. ఆశ్రమ పాఠశాల రోజు రోజు ధరలు పెరిగిపోతుంది. వెంటనే ఆ హెల్త్ వర్కర్ నియమించాలి. హెల్త్ వర్కర్గా నియమించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటాలు చేస్తామని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఆశ్రమ పాఠశాల మెనూ బోర్డు కూడా అంటించాలి. అలాగే మెనూ చార్ట్ అన్ని హాస్టల్ కాలేజ్ కూడా మెనూ చార్ట్ అంటించాలి. మెనూ సక్రమంగా అన్ని హాస్టల్ కాలేజ్ కూడా మెనూ సక్రమంగా అమలు చేయాలి. అధికారులు కూడా సర్వేలు చేయాలి. అలాగే ప్రతి మెడికల్ కిట్టును ప్రతి మెడికల్ కిట్టు ప్రతి మెడికల్ క్యాంపులు కూడా ప్రతి హాస్టల్లో ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. జీవో నెంబర్ త్రీ ఏజెన్సీ ప్రాంతంలో సం చట్టబద్ధ కల్పించాలి. అలాగే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్ ప్రతి తెలుగు టీచర్లకు ఎవరైతే ముందు టీచర్లు ఉన్నారో వాళ్ళకి అందరికీ కూడా ప్రతి పాఠశాలలో కూడా రెన్యువల్ చేయాలి. అలాగే ఏకలవ్య స్కూల్స్కు తెలుగు వచ్చే ప్రిన్సిపాల్ అందరికీ తెలుగు వచ్చే ప్రిన్సిపాల్ కూడా నియమించాలి. వాడు తెలుగు వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ రాక పిల్లలు సతమత అవుతున్నారు, విద్యను దూరం అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏమి అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉంది. విద్యార్థుల సర్వే సెషన్ కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి అందరూ మన తెలుగు వచ్చే ప్రిన్సిపాల్కి వారికి నియమించాలి, అల్లూరి జిల్లా సంపూర్ణంగా నియమించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే మన watchman post Marripalem degree college పెద్ద సమస్య ఏర్పరిచిన పరిస్థితి ఈరోజు ఉంది. Marripalem degree college watchman post ఏర్పాటు చేయాలి, వంట కుక్కులు ఏర్పాటు చేయాలి. అలాగే డిగ్రీ అడ్మిషన్ నూతన వెంటనే పీజీ ఫీజులు తగ్గించాలి. అలాగే ఇంటర్మీడియట్ అడ్మిషన్ ఫీజు కూడా తగ్గించాలి. అలాగే అన్ని విద్యారంగం ఎటువంటి సమస్యలు చాలా స్కూల్ ప్రహార గోడ కూడా ఉండని పరిస్థితి ఈరోజు. గురుకుల కాలేజీ కాకరపాడు ప్రహార గోడ లేని పరిస్థితి ఈరోజు ఉంది. అక్కడ పందులు దుడ్లు వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. అక్కడ పాప ప్రహార గోడ గేటు నియమించాలి. క్లాస్ రూములు ప్యానలు, హౌస్ గదులు ప్యానలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు విద్యారంగం ఎటువంటి మార్పు తీసుకురావాలి, అన్ని సమస్యల మీద మేము నిరంతరం పోరాటం చేస్తాము. సర్వే భాగంలోని మేము అన్ని స్కూల్ కాలేజ్ తిరుగుతున్నాము. ప్రతి హాస్టల్ ఎటువంటి సర్వేలు, నోటు బుక్కులు, పుస్తకాలు, జంబుకాలు, పెట్టెలు, గ్లాసులు ఇవన్నీ కూడా కంపెనీ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తాము.